రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు పాఠ్యపుస్తకాల పంపిణీకి జిల్లా విద్యాశాఖ చర్యలు చేపట్టింది. నూతన విద్యా సంవత్సరం ప్రారంభం రోజునే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అందులో భాగంగా అన్ని జిల్లాల్లోని పాఠ్యపుస్తకాల గోడౌన్లకు పాఠ్యపుస్తకాలను సరఫరా చేసింది. ఒకటి నుండి ఏడవ తరగతి వరకు నూతన పాఠ్యపుస్తకాలు ఒంగోలులోని జిల్లా గోడౌన్కు వచ్చాయి. ఎనిమిది నుండి పదవ తరగతి వరకు చదివే విద్యార్థుల పాఠ్యపుస్తకాలు ముద్రణ కేంద్రం నుండి నేరుగా ఆయా మండల విద్యాశాఖ అధికారుల కార్యాలయాలకు చేరుతున్నాయి. ఇదిలా ఉండగా ఒంగోలులోని పాఠ్యపుస్తకాల గోడౌన్లోని పాఠ్యపుస్తకాలను జిల్లా విద్యాశాఖ అధికారి సుభద్ర పరిశీలించారు. తరగతుల వారీగా ఎన్ని పాఠ్యపుస్తకాలు గోడౌన్కు వచ్చాయని జిల్లా మేనేజర్ శివాజీని అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా విద్యాశాఖ అధికారి సుభద్ర మీడియాతో మాట్లాడుతూ నూతన విద్యా సంవత్సరంలో ఒకటి నుండి ఏడవ తరగతికి సంబంధించి ఒంగోలులోని గోడంకు ఐదు లక్షల పదహారు వేల పాఠ్యపుస్తకాలు వచ్చాయని వివరించారు. వీటన్నింటినీ మండల విద్యాశాఖ అధికారుల కార్యాలయాలకు ఆర్టీసీ బస్సుల ద్వారా పంపిస్తున్నట్లు తెలిపారు. అంతకు ముందుగా ఒంగోలులోని పాఠ్యపుస్తకాల గోడౌన్ వద్ద ఆర్టీసీ బస్సుల ద్వారా పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా విద్యాశాఖ అధికారి సుభద్ర జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో Ongole R T C depot manager Srinivasarao, cargo manager Naveen Kumar, పాఠ్యపుస్తకాల godown manager Shivaji, senior assistant Giribabu పాల్గొన్నారు.
విద్యాశాఖకి అవసరమైనటువంటి academic year twenty four twenty five ఈ ఇయర్ మొత్తం మీద మనకు కావాల్సినటువంటి N T books, national text books first standard నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా మనకి నెంబర్ ఆఫ్ బుక్స్ ఎవరైతే రిక్వైర్మెంట్ ఉందో ఆల్రెడీ మన గ్రౌండ్ బ్యాలెన్స్ తీసుకుంటూ మండల వైజు స్కూల్ వైజు మన రిక్వైర్మెంట్ ఆల్రెడీ మనం సబ్మిట్ చేసిన తర్వాత మనకి విద్యార్థులందరికీ కూడా జూన్ ట్వెల్త్ రీఓపెనింగ్ నాటికి రెడీనెస్ ప్రోగ్రామ్గా తీసుకున్నట్టయితే ముందుగానే మనకి ప్రభుత్వం వారు వారి వారి ప్రింటర్స్ నుండి డైరెక్ట్గా వన్ టు సెవెంత్ వరకు ఇచ్చినటువంటి బుక్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్ డిపో మేనేజర్ గారికి పంపిస్తూ ఎయిత్ నైన్త్ టెన్త్ ఆ సబ్జెక్టులకి ఆ క్లాస్ వైజ్ రోల్ అంతా కూడా డైరెక్ట్గా మనకి మండలాలకి పంపించడం జరుగుతుంది. గోడౌన్లో చేరినటువంటి బుక్స్ని first standard and second standard all titles అన్నీ కూడా రెడీ ఉన్నాయి. ఫస్ట్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్ సబ్జెక్ట్స్తో పాటు థర్డ్ నుంచి చూసినట్టయితే సెవెంత్ మిగతా టైటిల్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చినప్పటికీ కొన్ని సబ్జెక్టులు ఇంకా రావాల్సి ఉన్నాయి కాబట్టి అక్కడ మ్యాథ్స్ అండి, సైన్స్ కానీ, వర్క్స్ బుక్స్ కానీ వేరియస్ టైటిల్స్ తీసుకున్నట్టయితే క్లాస్ వైజు ఈ రోజుకి చేరినటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ బుక్స్ చూసినట్టయితే ఐదు లక్షల పదహారు వేల బుక్స్ మనకు సిద్ధపడి ఉన్నాయి. దాన్ని మనం ఏపీఎస్ఆర్టీసీ వారి సహకారంతో ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా మరి ఈ రోజు నుంచి మనం మనం షెడ్యూల్ ఫాలో అవుతూ ఒక సిక్స్ డేస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నాం. ఈ సిక్స్ డేస్లోనూ కూడా ఈ బుక్స్ అన్నీ కూడా కన్సర్న్ ఎంఈఓలకి మండల స్టాక్ పాయింట్కి చేరతాయి. ఈ బుక్స్ చేరిన తర్వాత రిమైనింగ్ బుక్స్ కూడా ఇమీడియట్గా ఐదు ఆరు తేదీల్లోకి డెఫినెట్గా వస్తాయి. కాబట్టి total number of books in టైంలో ఆ కన్సర్న్డ్ హై స్కూల్ హెచ్ఎం ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ క్లాస్ వైజ్ స్టూడెంట్స్ అందరికీ కూడా నెంబర్ ఆఫ్ బుక్స్ అన్నీ కూడా ఒక సెట్ తయారు చేసి వాళ్ళకి అందించడానికి సిద్ధపరచాల్సిందిగా ఆల్రెడీ అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగినాయి. మరి ఈ సమ్మర్ వెకేషన్లోనే ముందుగానే మనకు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి ఇంతటి మంచి అవకాశాన్ని విద్యార్థులకి ఇన్ టైంలో అందించడానికి డిపార్ట్మెంట్ అంతా కూడా వారి వారి విధి నిర్వహణలో పాల్గొనవలసిందిగా తెలియజేయడం జరిగింది.
రీఓపెన్ రోజే బుక్స్ ఇస్తారు మేడం.
రీఓపెనింగ్ నాటికి డెఫినెట్గా పిల్లల చేతిలో బుక్స్ అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. వచ్చిన బుక్స్ ఇమీడియట్గా పిల్లల చేతికి అందించగలం.
ప్రతి సంవత్సరము గత ఆరు సంవత్సరాల నుంచి కూడా government text books transportation A P S R T C ద్వారా వివిధ మండల కేంద్రాలకు చేస్తున్నాము. అదే భాగంలో ఈ సంవత్సరం కూడా ఏపీఎస్ఆర్టీసీ వారికి విద్యాశాఖ వారు మాకు అందజేస్తున్నారు. వారికి మా సంస్థ తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మేడం గారు, DO గారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఖచ్చితంగా ఏ రోజుకి ఏ రోజు బస్సులు పోవాల్సి ఉందో ఆ బస్సులు అరేంజ్ చేసి ఖచ్చితంగా ఆ షెడ్యూల్ ప్రకారం బుక్స్ అన్ని కూడా అన్ని మండల కేంద్రానికి చప్పరంగా చేరుస్తాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే టోటల్ ఎన్ని బస్సులు ఏర్పాటు చేస్తున్నారు sir?
Daily three buses arrange చేస్తున్నాము. ఇంకా అవసరమైతే పెంచుతాము.
పెంచుతారు. అంటే ఇక్కడ నుంచి ఎక్కడ వరకు పాయింట్స్ అని అనుకుంటున్నారు మ్యాపింగ్?
త్రీ బస్సెస్ సరి సరిపోతాయి. జిల్లా మొత్తం అన్ని మండల కేంద్రాలకి వేస్తాము.
అన్ని మండలం.
అన్ని మండలాలు.
Thank you.